అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడైయుండెను. యెహోవా అతన్ని అన్ని విషయములలో ఆశీర్వదించెను. అతని జీవితమంతా దేవుని కృపతో నిండిపోయెను. అబ్రాహాము తన ఇంటి పెద్దదాసునితో, నా కుమారునికి కనానీయులలో నుండి భార్యని తీసుకురావద్దు అని చెప్పెను. నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకుకు భార్యను తీసుకురావాలి అని ఆదేశించెను. యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, ఆయనే నీ ప్రయాణాన్ని సఫలము చేయును అని అబ్రాహాము ధైర్యంగా చెప్పెను. సేవకుడు పది ఒంటెలను తీసుకుని బహుమతులతో నిండిన ప్రయాణాన్ని ప్రారంభించెను. అతడు నాహోరు పట్టణమునకు చేరెను. బావి దగ్గర నిలబడి సేవకుడు ప్రార్థించెను, యెహోవా, నేడు నా కార్యాన్ని సఫలము చేయుము, నా యజమానుడైన అబ్రాహాము మీద కృపచూపుము అని మనవి చేసెను. నాకు నీళ్లు ఇవ్వుమని అడిగినప్పుడు ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టెదనని చెప్పిన చిన్నదే ఇస్సాకుకు నియమించబడిన భార్యగాక అని ప్రార్థించెను. ఆ మాట పూర్తి కాకముందే రిబ్కా కడవను భుజము మీదేత పెట్టుకుని వచ్చెను. ఆమె చాలా అందమైన యువతి. సేవకుడు నీళ్లు అడగగా రిబ్కా ఎంతో దయతో అతనికి నీళ్లు ఇచ్చెను. మీ ఒంటెలకు నీళ్లు పోస్తాను అని చెప్పెను. రిబ్కా ఒంటెలన్నిటికీ నీళ్లన్నిటికీ నీళ్లు పోసెను. సేవకుడు ఆశ్చర్యంతో చూచుచుండెను. యెహోవా నా ప్రయాణాన్ని సఫలము చేసెనా అని ఆలోచించెను. సేవకుడు రిబ్కాకు బంగారు ముక్కు కమ్మియు చేతులకు కడియములు ఇచ్చెను. నీవెవరి కుమార్తెవు అని అడు. నేను బెతూయేలు కుమార్తెను అని రిబ్కా చెప్పెను. సేవకుడు తన తల వంచి నమస్కరించెను. పెను. సేవకుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కెను. నన్ను సరైన మార్గములో నడిపించిన దేవునికి స్తోత్రము అన్నాడు. రిబ్కా సహోదరుడు లాబాను సేవకుడిని ఆతిథ్యంగా ఇంటికి పిలిచెను. ఒంటెలకు మేత, నీళ్లు ఏర్పాటు చేసెను. సేవకుడు అబ్రాహాము కథను, ఇస్సాకు జననాన్ని, ప్రయాణ ఉద్దేశ్యాన్ని వివరించెను. లాబాను మరియు బెతూయేలు ఇది యెహోవా సంకల్పమే అని ఒప్పుకొనిరి. రిబ్కాను ఇస్సాకుకు ఇవ్వడానికి అంగీకరించిరి. రిబ్కాను అడిగిరి, ఈ మనుష్యునితో వెళ్తావా? ఆమె ధైర్యంగా వెళ్తాను అని చెప్పెను. నీవు వేలవేలకు తల్లి కావాలి, నీ సంతానం శత్రువుల ద్వారాలను స్వాధీనపర్చుకొనాలి అని కుటుంబం దీవించెను. రిబ్కా ఒంటెమీద ఎక్కి సేవకుడితో బయల్దేరెను. దీర్ఘ ప్రయాణం ప్రారంభమైంది.
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానం చేయుచుండెను. అతడు ఒంటెలు వస్తున్నట్టు చూచెను. రిబ్కా ఇస్సాకును చూసి ఒంటె మీద నుండి దిగెను. ఆమె ముసుగు వేసుకొనెను. ఇస్సాకు రిబ్కాను తల్లి సారా గుడారములోనికి తీసుకెళ్ళెను. ఆమె అతనికి భార్య అయ్యెను. ఇస్సాకు రిబ్కాను ప్రేమించెను. తల్లి మరణదుఃఖం నుండి అతనికి ఓదార్పు లభించెను.